మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు కుమారుడు శరత్ కంపెనీలు పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన జీఎస్టీని కట్టకపోవడం వల్లే అతనిపై కేసులు పెట్టారని చిలకలూరిపేట ysrcp నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు.
వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కావాలనే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద, వైసిపి ప్రభుత్వం మీద నిందలు వేస్తే సహించేది లేదని రాజేష్ నాయుడు పేర్కొన్నారు. ఇకనైనా బుద్ధి మార్చుకుని పత్తిపాటి పుల్లారావు సవ్యంగా ఉండాలని, లేదంటే ప్రజలే ఆయనకి బుద్ధి చెబుతారని మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు.
అడ్డు పెట్టుకొని ఆయన సంపాదించుకున్న మరి ఏదైతే మరి నల్ల డబ్బు ఉందో, ఏదైతే ఏ పని చేయాలన్నా మరి రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఆయనకి ఆయన కనుసన్నల్లోనే ఏదైతే నడిచిందో వీటన్నింటినీ కూడా మరి ఆ డబ్బుని మరి దారి మళ్లించి ఎలాగైతే మళ్ళీ దానిని ఆ నల్ల డబ్బుని మరి చాలా క్లియర్గా మళ్ళీ మనం ఎలాగైతే తెచ్చుకోవాలి, మన డబ్బుని మనం వైట్ చేసుకొని మనం ఎలాగైతే మనం వీటన్నిటి ద్వారా మనం మళ్ళీ లబ్ధి పొందాలి రాబో రోజుల్లో అనే ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా ఆ రోజుల్లోనే మరి ఎన్నో కంపెనీలను ఆయన వారి బంధువుల పేరు మీద మరి వారి కుటుంబ సభ్యుల పేరు మీద మరి స్థాపించడం జరిగింది. ఈ స్థాపించిన కంపెనీల నుండి మరి బోగస్గా వాళ్ళు తయారు చేసి మరి ఏదైతే టర్న్ ఓవర్లు కానివ్వండి, వాటిపై రైజ్ చేసిన మరి ఇన్కమ్ ఇన్వాయిస్ బిల్స్ కానివ్వండి, మరి వాటిపై రైజ్ చేసిన జిఎస్టీ కానివ్వండి, వీటన్నింటినీ కూడా మరి ఆ రోజున అవెక్సా కార్పొరేషన్ హెడ్ ఆఫీసు హైదరాబాద్లో ఉంది. దానికి సంబంధించిన బ్రాంచ్ ఆఫీసెస్ మన ఏపీలో మరి మరి ఇక్కడ మన తూర్పు వైపున విజయనగరం జిల్లా మానాపురం ప్రాంతాల్లో పెట్టుకున్నారు. మరి ఎలానే కాకుండా ఇతరితర ప్రాంతాల్లో కూడా ఇంకా ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా వారి కుటుంబ సభ్యులే మరి డైరెక్టర్లుగా ఉన్నారు. వీటిలో నుండి మరి సబ్ కాంట్రాక్టర్లు పొంది మరి రాజధాని ప్రాంతంలో ఎన్నో కోట్ల రూపాయలకు సంబంధించిన వ్యవహారాలను మరి ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబ సభ్యులకు సంబంధిత కంపెనీలు పనిచేసి ఉన్నాయి. ఈ పని చేస్తున్న వాటిల్లో పని చేశాము అన్నట్లుగా చూపించారని ఈ చూపించిన వాటిని బెయిల్స్ రేస్ చేసి మరి ఇన్పుట్ జిఎస్టీని కూడా తిరిగి పొందడం, మరి బోగస్ ఏదైతే ఫేక్ టర్న్ ఓవర్లతో ఫేక్ జిఎస్టీ బిల్స్తో వీరు చేశారో వీటన్నిటిపై director general of G intelligence G S T సంబంధించి ఏదైతే మరి సెక్షన్ ఉందో మరియు వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి అక్కడ సెంట్రల్ జిఎస్టీ అథారిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా వీటిపై మరి ఇన్కమ్ ట్యాక్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ కావలసిన టోటల్ డేటాను కలెక్ట్ చేసి కేసుని ఫైల్ చేయడం, ఆ కేసుని ఫైల్ చేసుకోవడం రెండు మూడు సంవత్సరాల క్రితం అవడం, మరి ఆ రోజు నుండి వాటన్నింటి మీద వాళ్ళకి వాళ్ళు చేసుకున్న దర్యాప్తులో భాగంగా వాళ్ళు ఏదైతే మరి ఈ రోజు కనుగొన్నట్లుగా ఉందని దానికి సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది. అంతేగాని గౌరవనీయుల ముఖ్యమంత్రి వర్యులు మరి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. మరి అలాగే వాళ్ళు ర్యాలీలు నిర్వహించుకొని మేము పతివ్రతలను చూపించుకున్నారు.